SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని లైక్ చేయండి, మీ యొక్క వ్యూస్ని కామెంట్ రూపంలో తెలియజేసి సబ్స్క్రైబ్ చేసి మీ స్నేహితులకు కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రియల్గానే ఒక ప్రతిపక్షం వహించాల్సినటువంటి పాత్ర కొంత వర్గమైనటువంటి ఒక మీడియా చేస్తోంది అనటంలో సందేహం ఏం కనిపించట్లేదు. నిన్ననే గంజాయి గురించి రాశారు. గంజాయి గురించి రాస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాతనే గంజాయి అనేటువంటిది స్టార్ట్ అయినట్టుగా నిన్నటి పేపర్లో చూడటం చదవటం జరిగింది. ఇవాళ వచ్చేసరికల్లా ఎన్నికల తరుణంలో రాష్ట్రంలోకి భారీగా డ్రగ్స్ అని చెప్పనని మన ఈనాడు వారి యొక్క బ్యానర్ హెడ్డింగ్లో పెట్టారు. అయితే ఈ యొక్క ఎన్నికల తరుణంలో అసలు రాష్ట్రంలోకి డ్రగ్స్కి ఏంటి సంబంధం అనేటువంటిది వారికే అర్థం కావాలి తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు అర్థం కాదు. ఎందుకు అని చెప్పంటే బ్రెజిల్ నుంచి విశాఖకు చేరిన ఇరవై ఐదు వేల కిలోల డ్రైడ్ ఈస్ట్ కంటైనర్ అని చెప్పనేటువంటిది వాళ్ళు రాశారు. ఒకటి ఏంటంటే ఇది ఒక ఎక్స్పోర్ట్ కంపెనీ వాళ్ళు తీసుకొచ్చినటువంటిది. ఈ ఎక్స్పోర్ట్ కంపెనీ తీసుకొచ్చినటువంటి కంటైనర్లో ఉన్నటువంటి డ్రగ్స్ అంటే ఇది ఏంటంటే యాక్చువల్గా ఇరవై ఐదు వేల కిలోల డ్రై ఈస్ట్ తోటి కలగలిపినటువంటి కొకైన్ దిగుమతి జరిగింది. దీన్ని జరిగిన తీసుకొచ్చినటువంటి వారు సంజా ఆక్వా ఎక్స్పోర్ట్స్ అనేటువంటి వాళ్ళ యొక్క పేరు మీద, కన్సైనీ పేరు మీద ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి విశాఖ పోర్టుకి రావటం జరిగింది. అయితే ఈ యొక్క కేసులో వచ్చేసరికల్లా సిబిఐ వాళ్ళు ఏం చేశారంటే ఇంటర్పోల్ అంటే జనరల్గా సిబిఐ వాళ్ళు చేసేటువంటిది ఏంటంటే ఒక ఇంటర్పోల్ యొక్క ఇదితోటి అది రావటం జరుగుతుంది. అంటే వాళ్ళు ఇచ్చేటువంటి సమాచారంతో జరుగుతుంది. దాని మీదటనే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు నిన్న ఒక ప్రెస్ నోట్ లాంటిది రిలీజ్ చేశారు. దాంట్లో ఏమన్నారంటే, as part of Operation Garuda, C B I detains a shipping container suspected to have narcotics drugs mixed with around twenty five thousand kilograms inactive dried yeast. Entire consignment seized and case registered అనేటువంటిది వాళ్ళు ఇచ్చినటువంటి ప్రెస్ రిలీజ్లో ఉన్నమాట మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇవాళ రోజున ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ డ్రగ్స్ అనేటువంటి దానికి మహమ్మారి నుంచి ఎట్లా రక్షించాలి అనేటువంటి దాని మీదట్న దేశాల్లో ఉన్నటువంటి ప్రపంచ దేశాల్లో ప్రతి దేశంలో కూడా ఈ ఇంటర్పోలు వీటి యొక్క సమాచారంతో ఈ కంటైనర్స్ కానివ్వండి, షిప్స్లో ఎట్లా వెళ్తున్నాయి అనేటువంటి దాని మీదట్న ఒక కన్నేసి ఉంచటం, దాన్ని ఒకళ్ళకొకడు ఆ యొక్క ఇన్ఫర్మేషన్ని తీసుకోవటం, ట్రాన్స్ఫర్ చేసుకోవటం తోటి ఈ యొక్క వాళ్ళని పట్టుకోవటం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈ యొక్క in in its in its fight against organised drug carriers Organized drug cartels on an international level. As a part of Operation Garuda, C B I acting on an input received through Interpol and with the assistance of Customs Department Visakhapatnam detained shipping container at Visakhapatnam port. ఇది వాళ్ళు చెప్పినటువంటిది. అంటే ఆపరేషన్ గరుడ అనేటువంటి యొక్క ఇంటర్పోల్ వచ్చినటువంటి సమాచారంతో విశాఖపట్నం పోర్టులో కంటైనర్ని డీటైన్ చేయటం అనేటువంటిది జరిగింది అని చెప్పని వాళ్ళు చెప్తున్నారు. దానిలో వచ్చేసేసరికల్లా that the said container was booked from Santos Port, Brazil for delivery at Visakhapatnam, India in the name of consignee, which is a Visakhapatnam based private company. The shipper had declared that the aforesaid container contains thousand bags of inactive dried yeast of twenty-five kilograms each, totaling twenty-five thousand kilograms. However, on preliminary examination through narcotic substances detection mechanisms, it appears that the material shipped contains narcotic drugs mixed with the inactive dried yeast. The whole consignment has been seized and an F I R has been registered against the consignee and unknown others. The operation indicates involvement international criminal network engaged in importing narcotics drugs by way of mixing it with other substance commonly known as cutting agents. అంటే ఇది జనరల్గా ఈ యొక్క వేరే వచ్చేటువంటి కన్సైన్మెంట్స్ తోటి వీటిని కలిపి తీసుకురావటం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఇవాళ ఈ దేశంలో చాలా పోర్ట్స్లో ఈ రకమైనటువంటి కంటైనర్స్ని పట్టుకోవటము అనేటువంటిది కూడా జరుగుతూ ఉంది. ఈ ముంద్రా పోర్ట్లో లాస్ట్ టైము మన ఈనాడు వారు రాసినట్టుగా ట్వంటీ ట్వంటీ వన్లో ఒక విజయవాడ అడ్రస్ తోటి వచ్చింది. ఆ అడ్రస్ తోటి వచ్చింది కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అంటకట్టేటువంటి, నిజంగా చెప్పాలంటే ఏ రకమైనటువంటి ఇదో మనకు అర్థం కావట్లేదు. అది ఈర్ష్య, ద్వేషమా, లేకపోతే ఆ యొక్క ఇది మనకి అర్థం కావట్లేదు. ఎందుకంటే ముంద్రా పోర్టులో దిగుమతి అయింది. అది ఏమన్నా విజయవాడకు సంబంధించినటువంటి ఐఈసీ కోడ్ నెంబర్ ఒకటి ఉంటుంది. ఆ ఐఈసీ కోడ్ నెంబర్ అడ్రస్ ఇస్తారు, ఆ అడ్రస్ తర్వాత చేంజ్ చేయరు. అదే జరిగింది. అది విజయవాడ అడ్రస్ మీద వచ్చింది కానీ వాళ్ళు అక్కడ ఉండట్లేదు అని ఎవరో ఐఈసీ కోడ్ నెంబర్ మేము తీసుకున్నాము, వేరే వాళ్ళకి ఇచ్చేసాము ఇది అని చెప్పారు. అంటే ఈ ఐఈసీ కోడ్ నెంబర్ తీసుకుని రెంటల్కి, అంటే ఎవరో ఇంపోర్ట్ చేస్తుంటారు, మనకేదో నెలకింత వస్తారు, వాళ్ళు కన్సైన్మెంట్కి ఇంత ఇస్తారు అని చెప్పని కొంతమంది తెలియక ఐఈసీ కోడ్ సంపాదించి అంటే తీసుకున్న తర్వాతన దాన్ని ఒక రకంగా మిస్యూజ్ చేయటం అవుతుంది. దాని మూలకంగా ఇటువంటి కేసుల్లో వాళ్ళు చాలామంది ఇరుక్కున్నటువంటి వాళ్ళని కూడా మేము చూస్తూ ఉంటాం. అంటే నేనేమని చెప్తున్నానంటే ఇవాళ ఇందులో వచ్చేసరికల్లా ఇంటర్పోల్ ఇచ్చినటువంటి సమాచారంతో వీళ్ళు ఇంపోర్ట్ చేస్తున్నట్టు, వీళ్ళు యాక్చువల్గా ఎక్స్పోర్టర్స్, డ్రైడ్ ఈస్ట్ ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారట. అయితే వీళ్ళు ఇంపోర్ట్ చేసినటువంటి కన్సైన్మెంట్లో అది మిక్స్ అయింది అని చెప్పని వాళ్ళే చెప్తా ఉన్నారు. ఇటువంటివి జరిగినప్పుడు డెఫినెట్గా ఇంటర్పోల్ ఇచ్చేటువంటి సమాచారంతో సిబిఐ వస్తుంది. సిబిఐ వచ్చి నిన్న అది పట్టుకోవటం అనేటువంటిది మనం చూసాం. అయితే ఆశ్చర్యకరమైనటువంటి ఏంటంటే దీన్ని ఎన్నికల తరుణంలోకి రాష్ట్రంలోకి డ్రగ్స్ అంటే ఒక ప్రైవేట్ కంపెనీ తీసుకొచ్చేటువంటి ఇష్యూ, ప్రైవేట్ కంపెనీ వాళ్ళకి సంబంధించినటువంటిది రాష్ట్ర ప్రభుత్వంతో కలిపేసి ఎన్నికలు వస్తే డ్రగ్స్ని కూడా ఇచ్చేస్తారు అనేటువంటి ఒక కుటిలమైనటువంటి కుట్రపూరితమైనటువంటి ఈ యొక్క జర్నలిజాన్ని ఏమనాలనేది మీరే ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో గంజాయి అనేటువంటిది అసలు ఊపిరి పోసిందే చంద్రబాబు గారి సమయంలో అనేటువంటిది విశాఖపట్నంలో ఉన్నటువంటి వాళ్ళ ఇద్దరు మినిస్టర్లు ఒకళ్ళనొకళ్ళు చెప్పుకోవటం కూడా మనం చూసాం. ఆ రోజున అయ్యన్న పాత్రుడు గారు ఈ యొక్క గంజాయి మీదటన బా దీని వెనక చాలా మంది ఉన్నారు అనుకుంటా ఆయన మాట్లాడటం కూడా మనం చూసాం. అట్లాగే గంటా శ్రీనివాసరావు గారు ఆంధ్ర యూనివర్సిటీలో ఈ డ్రగ్స్ ఈ యొక్క గంజాయి ఇది అవుతుందని ఆయన రాత్రిపూట వెళ్ళి అన్ని చోట్ల కూడా ఇచ్చేయటం, అక్కడ కొంత ఏవో జరుగుతున్నటువంటి వాటిని ఇచ్చేయటం ఆ రోజున మనందరం కూడా పేపర్లలో కూడా చూసాం. అటువంటి పరిస్థితులలో ఇవాళ గంజాయి వచ్చేసరికల్లా ఈ రాష్ట్రం గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియా అయిపోయిందని చెప్పేటువంటి ఈ యొక్క జర్నలిజంలో ఇవాళకి వచ్చేసరికల్లా డ్రగ్స్ గురించి రాసేశారు. ట్వంటీ ట్వంటీ వన్లో వచ్చిన దానికి ముంద్రా పోర్టులో వచ్చింది. ఇవాళ రోజున విశాఖ పోర్టుకు వస్తే ఒక ప్రైవేట్ కంపెనీ చేసేటువంటి వ్యాపారాన్ని ఇక్కడ చేస్తే ఏంటో మనకు అర్థం కావట్లే. ఒకవేళ నిజంగా అదే కనుక వాళ్ళు అనుకునేటట్టయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కృష్ణపట్నం పోర్టులో అక్కడ కూడా కొన్ని ఇంపోర్ట్స్ జరగటం, వాళ్ళు డిఆర్ఐ వాళ్ళు పట్టుకోవటం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. మరి వీటిని కూడా మరి ఆ కృష్ణపట్నం పోర్టు వాళ్లకో లేకపోతే అక్కడికి వచ్చినటువంటి పోర్టుని మీద రాస్తే ఎంతటి నష్టం రాష్ట్రానికి జరుగుతుంది అనేటువంటిది వీళ్ళకి ఆలోచన లేదేమో అనిపిస్తుంది. ఇవాళ రోజున విశాఖపట్నం పోర్టు నుంచి కానీ, కాకినాడ పోర్టు నుంచి కానీ, గంగవరం పోర్టు నుంచి కానీ, కృష్ణపట్నం పోర్టు నుంచి కానీ ఇవాళ రోజున ఎక్స్పోర్ట్స్ వెళ్తుంటాయి, ఇంపోర్ట్స్ వస్తుంటాయి, కస్టమ్స్ వాళ్ళు ఉంటారు. అక్కడ ఉండేటువంటిది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు. డెఫినెట్గా ప్రైవేట్కి సంబంధించినటువంటి ఏ ఆఫీసర్కైనా కూడా అక్కడ చాలా తక్కువ ఇదే మాత్రమే ఉంటుంది. ఇంకోటి కూడా ఏంటంటే అక్కడ సెక్యూరిటీ కూడా చాలా టైట్గా ఉంటుంది. మన ఆంధ్రాలో ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కాదు అక్కడ సెక్యూరిటీ చూసేటువంటిది. అటువంటి పరిస్థితులలో ఈ రకమైనటువంటి జర్నలిజం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది వాళ్ళు చేయాలి. రెండోది, ఆ దానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి కరోనా సమయంలో యాభై లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చారు అనేటువంటిది మాట్లాడితే నాకు ఒకటి బాగా గుర్తొస్తుంది. చంద్రబాబు గారి సమయంలో ఒక లాటరీ తగిలింది అని చెప్పనని ఒక ఆయన చంద్రబాబు గారికి పార్టీ ఫండ్ ఇస్తే ఆయన పక్కన ఫోటో దించుకుంటాం కూడా మనం చూసాం. అంటే దాన్ని బట్టి కూడా అప్పటి నుంచే చంద్రబాబు గారు ఆ అలవాటు ఉందేమో, లేకపోతే ఆ రకమైనటువంటిది చూసి ఇవాళ ప్రతిదీ కూడా ఈ రకంగా ప్రభుత్వానికి అంటగట్టడం కరెక్ట్ కాదు. అందరూ కూడా చంద్రబాబు గారు అంతటి విజనరీస్ ఉండరు, లేకపోతే అంతటి ఇది కూడా ఉండదు. ఎందుకని చెప్పంటే ఈ యొక్క గంజాయి గురించి కూడా ఆ రోజుల్లోనే మీకు చాలా న్యూస్ పేపర్స్లో, డెక్కన్ క్రానికల్ కానీ ఇట్లాంటి పేపర్స్లో రావటం కూడా జరిగింది. దీని మీద ఒకటి ఏంటంటే గంజాయి సాగు ధ్వంసంలో ఏపీ మొదటి స్థానం, పార్లమెంటుకి కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నివేదిక కూడా ఇచ్చింది. ఏది జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత. కానీ చంద్రబాబు గారు సీఎంలుగా ఉన్నప్పుడు రెండు వేల పదహారులో శ్రీలంకలో గంజాయిని పట్టుకున్నారు. అది ఏపీ నుంచి వచ్చినట్లుగా ఆ దేశం భారత ప్రభుత్వానికి సమాచారం ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు మాత్రం చంద్రబాబు గారి గురించి మనం రాయలే. తర్వాతన విశాఖ నుంచి తమిళనాడులో ఉన్నటువంటి ఈ మధురైకి గంజాయి సరఫరా చేస్తుండగా పోలీసులు పట్టుకోవటం అనేటువంటిది కూడా జరిగింది. అది మనం చెప్పట్లా, మన ఈటీవీ ఉంది కదా, దాంట్లో ఆగస్టు తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో చేయటం చెప్పడం కూడా జరిగింది.
గంజాయి అక్రమ రవాణాలో పోలీసులు మరియు పెద్దల పాత్ర ఉంది అని చెప్పనని ఆ రోజున ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు రెండు వేల పదిహేడులో ఆయన పబ్లిక్గా మీడియా ముందు వచ్చే చెప్పడం కూడా మనం చూసాం. అంటే నేనేమని చెప్తున్నానంటే ఈ డ్రగ్స్ కానివ్వండి, వీటన్నిటిని కూడా ఎకనామిక్ టైమ్స్లో వచ్చింది, తర్వాత ఏమన్నా న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్లో సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల పదిహేడులో వచ్చింది. ఆ రకంగా ఈ ఈ యొక్క గంజాయి కానీ ఈ డ్రగ్స్ అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి యొక్క సమయం నుంచి ఉన్నమాట వాస్తవం. అయితే వీటిని అరికట్టడం అనేటువంటిది ఇవాళ ఇంటర్నేషనల్గా జరుగుతున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఇది. పోలీసులు కానివ్వండి, లేకపోతే వాళ్ళందరూ కూడాను దీని మీద కస్టమ్స్ డిపార్ట్మెంట్లో ఉంటే డిఆర్ఐ కానీ, ఈడీ కానీ, లేకపోతే ఎన్ఐఏ, ఇట్లా చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా అన్ని సంస్థలు కూడా ఒక ఒక రకంగా సమాచారాన్ని ఒకళ్ళకొకళ్ళు షేర్ చేసుకుంటా దీన్ని చాలా వరకు అరికట్టడానికి దేశంలో జరుగుతుంది. కానీ ఒక పోర్టులో ఇటువంటి కంటైనర్ వచ్చినంత మాత్రాన్ని నుంచి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి లేకపోతే ఎన్నికల్లో వస్తుంది అని చెప్పంటే మరి ముంద్రా పోర్ట్లో వచ్చిన దానికి లేకపోతే మిగతా పోర్ట్లో వచ్చింది దానికి ఆ రాష్ట్ర ప్రభుత్వాలకు అంటగడతారా అనేటువంటిది మనకు తెలియదు. ఎందుకు నేను ఈ మాట అనాల్సి వస్తుందంటే ఇవాళ రోజునే మరి హండ్రెడ్ క్రోర్స్కి లిక్కర్ స్కామ్ అని చెప్పనని మనం చూసాం. దానికి నిన్న మొన్న ఎప్పుడో బీఆర్ఎస్ నేత ఆమె కవిత గారిని అరెస్ట్ చేశారు. ఇవాళ కేజ్రీవాల్ గారిని కూడా అరెస్ట్ చేశారు. ఏంటి అంటే అందులో ఒక ప్రభుత్వం యొక్క పాలసీ చేంజ్ మూలకంగా వంద కోట్ల రూపాయల నష్టం వస్తుంది, లేకపోతే అది ఆ యొక్క మార్చటము అనేటువంటిది కరెక్ట్ కాదు అనేటువంటిది. అక్కడ ఏంటంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి సబ్జెక్టు కరెక్షన్, ప్రభుత్వంలో ఉన్నటువంటి లిక్కర్ యొక్క అమ్మకాల్ని ప్రైవేట్లోకి తీసుకుని వచ్చి మొత్తం మీద ఏదో చే దాని మూలకంగా ఒక వంద కోట్ల రూపాయల నష్టం వస్తుంది అని చెప్పని కేసు బుక్ చేసి వాళ్ళ కేజ్రీవాల్ గారిని కూడా అరెస్ట్ చేయడం అనేటువంటిది మనం చూసాం. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా మీరు కనుక చూస్తే privilege motion, privilege fees privilege fees అనేటువంటిది ఆ రోజుల్లో మనకి ఉండేది. బార్ల మీద ఉండేది, వైన్ షాపుల మీద ఉండేది. ఉంటే దాన్ని ఏం చేశారంటే చంద్రబాబు నాయుడు గారు నాకు గుర్తున్నంత వరకు రెండు వేల పదిహేనులో జూన్లో అనుకుంటాను, ఆ బార్ల మీద ఆ ప్రివిలేజ్ ఫీజు తీసేయటం జరిగింది. తీసేసిన తర్వాత దానికి రెండు వందల పద్దెనిమిది జీవో కూడా ఇష్యూ చేశారు. అయితే ఇక్కడ ఆశ్చర్యకరం ఏంటంటే దానికి బార్ల మీద కూడా తీసేశారు, సెప్టెంబర్ ఒకటో తారీఖు అనుకుంటాను. ఆ తీసేసినప్పుడు దానికి మళ్ళీ ఏమని రాశారంటే బార్లకు యజమానులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా వినతిపత్రం ఇచ్చారు అని చెప్పనని ఆ సర్క్యులర్ జనవరి ఒకటో తారీఖున ఎప్పుడో సెప్టెంబర్ ఒకటో తారీఖున ఎప్పుడు వస్తే సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున వీళ్ళు బార్ల దగ్గర నుంచి తీసుకుని చేసేశారు. అందులో పదమూడు వందల కోట్ల రూపాయలు నష్టం వాటిల్లింది అని కాగు చెప్పింది. దానికి క్యాబినెట్ డెసిషన్ లేదని చెప్పనని, ఆర్థిక శాఖ కొన్ని చోట్ల వాళ్ళు బ్యూరో అంటే ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళు వద్దన్నారని చెప్పనని ఇవన్నీ కూడా జరిగినాయి. మరి అటువంటిది వంద కోట్ల రూపాయలకే ఆ రకంగా నష్టం వాటిల్లితే చేసినటువంటిది, మరి ఈ పదమూడు వందల కోట్ల రూపాయల నష్టం జరిగినప్పుడు మరి నిజానికి ఇప్పటివరకు కూడా ఈడీ కానీ మరి సిబిఐ కానీ ఎందుకు ఎంటర్ కాలేదు అంటే మనం దానికి ఏం చెప్పలేం. ఎందుకని చెప్పనంటే చట్టం అనేటువంటిది కొంతమందికి దగ్గరికి ఇంకా సరిగ్గా రావటం లేదు అనేటువంటి ప్రజల్లో ఒక అభిప్రాయం ఉంది. అది మరి ఆంధ్రప్రదేశ్లో ఎంత మటుకు అనేది కూడా మనకు తెలియదు. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో కూడా ఈడీ ఆ రోజున చేశాము అని చెప్పిన ఒక ప్రెస్ రిలీజ్ ఇచ్చింది. దాంట్లో కూడా కొన్ని కోట్ల రూపాయలు రూటింగ్ జరిగింది అని చెప్పింది. కానీ అది అప్పుడే జరిగిపోయి కూడా రెండు మూడు సంవత్సరాలు అయిపోయింది. మరి ఇప్పటివరకు దాని మీద ఏమీ లేదు. అట్లాగే ఇన్కమ్ ట్యాక్స్ కేసు కూడా చంద్రబాబు నాయుడు గారిది నోటీస్ ఇచ్చారు. మరి ఇప్పుడు అది ఎక్కడుందో ఏంటో మనకు ఎవరికి కూడా తెలియదు. నేనేమని చెప్తున్నా అంటే వీటి మీద కూడా కనుక ఒకవేళ ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ లేకపోతే మీడియా వీటి మీద కూడా కనుక మాట్లాడి రాస్తూ ఉండేటట్టయితే ప్రజలకి మీడియా పత్రికల మీద విశ్వాసం వస్తుంది. కానీ లేకుండా ఒక వ్యక్తిని ఎంతసేపటికి కూడా మోయాలని చెప్పని అనుకుని ఒక పార్టీకి కరపత్రంలాగా కనుక బిహేవ్ చేసేటట్లయితే జర్నలిజానికే కాదు పత్రికల మీద మీడియా మీద కూడా ఆల్రెడీ ప్ర ప్రజలకి స విశ్వాసం సన్నగిలింది, ఇంకా ఎక్కువ విశ్వాసం సన్నగిలుతుంది. ఈ పేపర్లు ఊరికినే ఇచ్చినా కూడా ఇంకా తీసుకోలేనటువంటి పరిస్థితికి దిగజారిపోయేటువంటి అవకాశం ఉందని చెప్పని నేను భావిస్తా ఉన్నా.